ప్రశ్న, బైబిల్ పఠనం విస్తృతమైన తర్వాత యూరోప్ అంతటా ప్రబలిన వాదం ఏది? బైబిల్ పఠనం విస్తృతమైన తర్వాత యూరోప్ అంతటా ప్రబలిన వాదం. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక్కడ వెరీ గుడ్ ఆన్సర్ అండి, మానవతావాదం. Option A is the right answer. Very good answer. Next question, ముప్పై రెండో ప్రశ్న, కాన్స్టాంటినోపుల్ తురుష్కుల వంశం కావడంతో ఏర్పడిన పరిణామం. వశం. కాన్స్టాంటినోపుల్ అనే నగరం తురుష్కుల వశం కావడంతో ఏర్పడిన పరిణామం ఏది? వెయిట్ చేస్తాను, కామెంట్ రూపంలో తెలియజేయండి. ముప్పై రెండో ప్రశ్న, ఆప్షన్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, చూసి చదివి కామెంట్ చేయండి. Very good answer, very good answer అండి. యూరోప్ వర్తకులు ఆసియా, ఆఫ్రికా ఖండాలలోని దేశాలతో వర్తకం చేయడానికి వీలు లేకుండా భూమార్గం మూసివేయబడింది అనేది is the right answer. Option B is the right answer. Good answer. ముప్పై మూడో ప్రశ్న, పెట్టుబడిదారి విధానం అంటే పెట్టుబడిదారి విధానం అంటే ఏంది? ముప్పై మూడో ప్రశ్న, పెట్టుబడిదారి విధానం అంటే ప్రశ్నకు సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Very good answer. Option B is the right answer. Private వ్యక్తులు తమ లాభార్జన కోసం ఉత్పత్తి పంపకాలను తమ స్వంతం చేసుకునే ఒక ఆర్థిక విధానాన్ని పెట్టుబడిదారు విధానం అంటారు. ఇది option B is the right answer. ఇక ముప్పై నాలుగో ప్రశ్న, పరిశ్రమలలో యంత్రాల వాడకం మొదట ఏ దేశంలో ప్రారంభమైంది? పరిశ్రమలలో యంత్రాల వాడకం మొదట ఏ దేశంలో ప్రారంభమైంది? వెరీ గుడ్ ఆన్సర్ అండి, option A England. Very good, very good answer. ముప్పై ఐదో ప్రశ్న, సామ్రాజ్యవాద ఆవిర్భావానికి దోహదపడిన అంశం. సామ్రాజ్యవాద ఆవిర్భావానికి దోహదపడిన అంశం ఏది? కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఏ అంశం?
ఆప్షన్ వన్ కాదండి, this is not right answer. Option D pi one is the right answer. Very good answer. ముప్పై ఆరో ప్రశ్న, ఫ్రెంచి విప్లవానికి స్ఫూర్తిని అందించింది. ఫ్రెంచి విప్లవానికి స్ఫూర్తిని అందించింది. వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఒకటి వస్తుంది, దాన్ని నొక్కండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ముప్పై ఆరో ప్రశ్నకి అమెరికా అంతర్యుద్ధం right answer. Option A is the right answer. Very good answer. ముప్పై ఏడో ప్రశ్న, ఆంగ్లేయుల వశం కాకుండా చివరి వరకు పోర్చుగీస్ వారి ఆధీనంలోనే ఉన్న ప్రాంతాలు ఏవి? కింద ఆప్షన్స్లో ఆంగ్లేయుల వశం కాకుండా చివరి వరకు పోర్చుగీస్ వారి ఆధీనంలోనే ఉన్న ప్రాంతాలు. ముప్పై ఏడో ప్రశ్న కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. సి కాదండి, పైవన్నీ కూడా కాదు. So option B is the right answer, Goa, Diu, Daman. Option B is the right answer. Option B is right answer, Goa, Diu, Daman. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, ఫ్రెంచి వారి ప్రస్తా ప్రధాన స్థావరంగా విరసిల్లిన ప్రాంతం. ఫ్రెంచి వారి ప్రధాన స్థావరంగా వెలసిల్లిన ప్రాంతం. వెరీ గుడ్ ఆన్సర్ అండి, Option C Pondicherry. Option C is the right answer. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, సెయింట్ జార్జ్ కోట ఎక్కడ ఉంది? సెయింట్ జార్జ్ కోట ఎక్కడ ఉంది?
ఆప్షన్ ఏ కాదు. Option B Chennai. Option B is the right answer. Option B is right answer. నలభైవ ప్రశ్న, మూడవ కర్ణాటక యుద్ధం జరిగిన కాలం. మూడవ కర్ణాటక యుద్ధం జరిగిన కాలం. మూడవ కర్ణాటక యుద్ధం జరిగిన కాలం. ఆప్షన్ డి పదిహేడు వందల యాభై ఆరు నుంచి అరవై మూడు మధ్య. Option D is the right answer.